త్వరపడండి. దేవుడు నీకు సమీపంగా ఉండగానే, ఆయన నీ వద్దకు వచ్చినప్పుడే, ఆయన దాటి వెళ్ళిపోయిన తర్వాత తిరిగి రాడు. ఈ మాట కూడా పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో సాక్ష్యం ఇచ్చింది. లూకా 19వ అధ్యాయము 43వ వచనము సాక్ష్యం ఇచ్చింది. ఆయన దర్శించిన కాలమున ఆయన నిన్ను దర్శిస్తాడు, నన్ను దర్శించాడు. అప్పుడు నేను ఆయన మాటకి లోబడ్డాను గనుక ఈరోజు ఇలాగ ఉన్నాను. కానీ నాతో ఉన్నవారు, నాతో కలిసి ప్రయాణం చేసిన వారు ఎంతోమంది కాలగర్భములో కలిసిపోయారు, ఊరికి ఉత్తరమున పెట్టబడ్డారు. ఏమండి, ఊరికి ఉత్తరమున పెట్టబడ్డారు. ఎందుకు అంటే, ఊరికి ఉత్తరమున అంటే నా వెనకాల ఉన్న వైపు ఉత్తర భాగములో ఉన్నది కనుక ఈ భాగాన్ని చూపించాను. అదిగో ఆ భాగములో సిలువ కనపడుతుంది. ఈ సిలువ చూడండి, మనము భరాయించాల్సిన ఆ శిక్షని మన స్థానమందు నా వెనకాల ఉన్న ఆ సిలువ ఎవరికి గుర్తు? ప్రభువైన యేసుక్రీస్తు వారికి గుర్తు. కనుక మనము భరాయించాల్సిన ఆ దోష శిక్షని అదిగో నా ప్రభువు వారు భరించి ఆయన తిరిగి మూడవ దినమున మృత్యుంజయుడయ్యి, మరణ వేదన నుండి ఆయన మృత్యుంజయుడయ్యి, మరణమును దాని నుంచి వస్తున్న ఆ యొక్క మరణ భయాన్ని మింగివేసి ఆయన తిరిగి మృత్యుంజయుడై లేపబడ్డాడు. ఆయన పునరుత్థాన శక్తిని నీ కొరకు నా కొరకు అనుగ్రహించాడు. ఆ పునరుత్థాన శక్తి ఎప్పుడు కలుగుతుంది అంటే, క్రీస్తు యేసునందు నీ విశ్వాసం ఉంచి మారు మనసు పొంది పాప క్షమాపణ నిమిత్తమైన బాప్తిసం పొందితే తప్పకుండా నీకు మోక్షము లభిస్తుంది. పరలోక రాజ్యము నువ్వు చేరబడాలి, మోక్షానికి చేర్చబడాలి అంటే నువ్వు ఎన్ని రకాలైన తిప్పలు పడ్డా, ఎన్ని రకాలైన పూజలు చేసినా నీకు మోక్షము లభించదు. ఎందుకంటే నీ కర్మ నీ మీదనే ఉన్నది. కనుక పుణ్యకార్యాల ద్వారాగా మోక్షము నువ్వు చేరలేవు. ఎలా చేర్చబడతావు? నీ స్థానమందు ఒకరు బలి కావాలి. ఎవరు ఆయన అంటే నిన్ను నిర్మించిన నీ సృష్టికర్త. ఈరోజు చనిపోతే వారింటికి రావటానికి కొంతమంది మాలలేస్తే, ఏమండి, ఒక చిన్న మాట, చనిపోయిన వ్యక్తి ఎక్కడికి వెళుతున్నాడు?
దేవుని స్థలానికే వెళుతున్నాడని ఆలోచిద్దాం. అయితే చనిపోయిన ఇంటికి ఒకడు మాల వేసుకున్నవాడు ఎందుకు రాడు? కారణం ఏంటి? చనిపోయిన వ్యక్తి ఎక్కడికి వెళుతున్నాడు? లోకములో సామెత, నరకానికి వెళుతున్నాడా లేకపోతే మోక్షానికి వెళుతున్నాడా? ఏదో ఒక స్థలానికి, దేవుని వద్దకే వెళుతున్నాడు అనుకుంటే, మరి మాల వేసుకుంటే ఆ మాల వేసుకున్నవాడు చనిపోయిన వాడి ఇంటి దగ్గరికి ఎందుకు రాలేకపోతున్నారు? ఒక్కర కొంచెం లాజిక్ కలిగి ఆలోచిస్తే, వారు ఆ మాల వేసుకున్నారు కదా, వాళ్ళు మనకి అంటే ఎవరైతే దేవుడిని మాల వేసుకున్నారో వారు మనకి రక్త సంబంధికులు కాదు, అంటే బంధువులు కాదండి. నేను మాట్లాడుతుంది బంధువుల గురించి కాదు, చిత్తగించండి. మాల ఏ నామములో వేసుకున్నారో ఆ వ్యక్తి మనకి రక్త సంబంధి కాదు, మనల్ని సృష్టించిన వాడు కాదు. మనల్ని సృష్టించిన వాడు మన నుండి ఏది వచ్చినా, అమ్ముంది, మన చిన్నతనములో మనము ఈ యొక్క ప్రాంతము నుంచి ఏమి వచ్చినా మమ్మీ ఏం చేస్తుంది? శుభ్రంగా తుడిసి క్లీన్ చేస్తుంది, స్నానం చేపిస్తుంది. మళ్ళా తర్వాత మళ్ళీ మళ్ళా మళ్ళా వచ్చిన ఆమె ముద్దాడుతుంది, ముద్దు పెట్టుకుంటుంది. కానీ ఇతరులు ఉన్నారు చూసారా, ఇక్కడ శుభ్రంగా ఉంటేనే వచ్చి ముద్దాడుతారు. కానీ ఇక్కడ ఏదన్నా కొంచెము వికారంగా బాగలేకపోతే వాళ్ళు ముద్దాడరు. ఎందుకంటే వారు మన రక్త సంబంధికులు కాదు కనుక. మమ్మీ డాడీ అయితే ఏది దేహమందు ఎంత నీచంగా ఈ దేహంలో ఎలాంటి ఉపద్రవం వచ్చినా మమ్మీ డాడీ ముద్దాడతారు. నా యేసు ప్రభువు కూడా మనల్ని సృష్టించిన సృష్టికర్త కనుక మన పాప దోషిని అలాగా భరించాడు. వెరసి ఇకనైనా మారండి, మార్పు చెందండి. ప్రభు అయిన యేసుక్రీస్తు వారిని ఇక ఆలస్యం ఎందుకు? త్వరగా త్వరపడి రక్షకుణ్ణి నమ్ముకోనండి. అప్పుడు మీకు 365 ఒత్తులు అవసరం లేదు, ఎలాంటి పూజలు అవసరం లేదు, ఒకటే మాల, ఎలాంటి మాలలు అవసరం లేదు. ఏంటయ్యా మాల అంటే బాప్తిసం అనే మాల. ఇది జీవితాంతం ధరించాల్సిన మాల. దైవశక్తికి మానవ శక్తి, మానవ శక్తికి దైవశక్తి తోడు కావాలి. ఏమండి, మళ్ళా చెప్తాను, మానవ శక్తికి దైవశక్తి తోడైతేనే ఈ రంగుల ప్రపంచములో, ఈ రంగుల లోకములో మనం ఉన్నాము గనుక వీటన్నిటి నుండి మనకి విజయము రావాలి అంటే, ఈ రంగుల ప్రపంచములో, ఈ రంగుల లోకాన్ని మనము జయించాలి అంటే మనకి దైవశక్తి కావాలి. ఆ దైవశక్తి కోసమేనండి అరిచేతి యందు ఆరతి కర్పూరం వెలిగించి, 365 ఒత్తులు వెలిగించి, రోజుకు ఒక ఒత్తి చొప్పున అలా చేస్తే ఏండి, సంవత్సరం అంతా కూడా దీవెన, ఆశీర్వాదం, అంత మటుకే కాదండి, మోక్షము లభిస్తుందని ఎన్ని రకాల తిప్పలు పడ్డానో. లేదు, నా కర్మ నా మీదనే ఉన్నదన్న సంగతి ఎప్పుడైతే నా యొక్క సృష్టికర్త యోహాను సువార్త మొదటి అధ్యాయము 9వ వచనం, లోకములోకి ఒక వెలుగు వస్తుంది, వస్తూ పోతుంది, ఆ ఎలుగు అందరినీ వెలిగిస్తానికే వస్తుందట. ఆ ఎలుగే నన్ను వెలిగించింది, ఆ ఎలుగే మనకు ముందున్న భక్తులందరినీ వెలిగించింది. ఇకనైనా మారండి, ఆ అజ్ఞానం అనే అంధకారం అనే చీకటిలో నుంచి బయటికి రాండి, మీకు మోక్షము లభిస్తుంది. పరలోక రాజ్యం చేరాలి, మోక్షము చేరాలి అంటే భూలోకములో ఉండగానే మీ పాపములు కడిగి వేసుకోనండి. మీరు చేస్తున్న జపము, తపము, మంగళదీక్ష, మాలధారణ, అర్పణ, తర్పణ, భూదానము, అన్నదానము, వస్త్రదానము, పుణ్యకార్యములు మోక్షము నీకు ఇవ్వలేవు. నీకు మోక్షము ఇవ్వాలి అంటే ప్రభువైన యేసుక్రీస్తు వారు ఒక్కడే. జీవితాంతం వేయాల్సిన మాల, ఆ మాలే బాప్తిసము. బాప్తిసం పొందండి, ఇంకా బ్రేకులు వేసుకోవద్దు. త్వరపడండి, ప్రభు సన్నిధికి పరిగెత్తుకోనండి. ఆయన సమీపంగా ఉండగానే ఆయన యందు నమ్మిక ఉంచి ఆయన పాదాలని ఆశ్రయించండి. మీకు మోక్షము లభించునుగాక. పరలోక రాజ్యము మీకు అనుగ్రహించునుగాక. మీ కుటుంబాల్లో సమాధానము, శాంతి మీకు లభించునుగాక. సమస్త విధమైన ఆ శాపము నుండి నా ప్రభు రక్తము మిమ్మల్ని కడిగివేయునుగాక. ఆమేన్. ఆమేన్.